సఖి వన్ స్టాప్ సెంటర్ ను ఆధునిక వసతులతో భవనాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పేర్కొన్నారు.
మహిళల సమస్యల పరిష్కారం కోసం జిల్లా కేంద్రాల్లో ప్రత్యేకంగా సఖీ వన్ స్టాప్ సెంటర్ను ఆధునిక వసతులతో ఏర్పరచడం జరిగిందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి పేర్కొన్నారు. కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో 45 లక్షలతో నిర్మించిన సఖీ వన్ స్టాప్ సెంటర్ భవనాన్ని ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఈరోజు వన్ స్టాప్ దిశ సెంటర్ని ఇనాగ్రేట్ చేయడం జరిగింది. గతంలో మేడం వంగా గీత విశ్వనాథం గారి చేతుల మీద ఫౌండేషన్ చేసాం. విత్ ఇన్ షార్ట్ టైంలో ఇనాగ్రేషన్ కూడా చేయడం జరిగింది. ఎవరైతే ఈ యొక్క దిశ సంబంధించిన కేసుల్లో విక్టిమ్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా రెగ్యులర్ జనరల్ వార్డులో కాకుండా, రెగ్యులర్ పబ్లిక్లో రెగ్యులర్ పేషెంట్తో కాకుండా వాళ్ళకి సెపరేట్గా ఒక సెంటర్ ఇక్కడ కట్టడం జరిగింది. కానీ ఇక్కడ నుంచి కౌన్సిలింగ్ చేయడం కానీ, ఇక్కడ నుంచి కోర్టుకి వీడియోస్ ద్వారా, వీడియో ద్వారా కోర్టుకి అటెండ్ అవ్వడం కానీ ఇవన్నీ జరిగే కార్యక్రమాలు, అలాగే కౌన్సిలింగ్ సెంటర్స్ అన్నీ కూడా పెట్టారు. మంచి పరిణామం ఇది. ముఖ్యంగా ఎవరైతే ఈ యొక్క విక్టిమ్స్ మహిళలు ఉంటారో వాళ్ళందరూ కూడా మంచి సదుపాయాన్ని ఇక్కడ అవకాశం జరిగింది. పూర్తిగా ఇది కేంద్ర నిధులతో చేయడం జరిగింది. కానీ ఏదైనప్పుడు కూడా మంచి పరిణామంగా భావిస్తుంది.